నమస్తే అండి, ఈరోజు పొటల్స్ కర్రీ చెప్తున్నాను. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పొటలు తీసుకుని శుభ్రం కడిగి ఈ సైజులో చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తాలింపు కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి. నేను తీసుకున్న టూ హండ్రెడ్ గ్రామ్స్కి రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. దాంట్లో చిన్న అల్లం, వెల్లుల్లి, ధనియాలు, సోంపు వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా three spoons oil, two or three spoons oil వేసుకుని తాలింపు వేసుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత ఈ పొటల్స్ ముక్కలు ఉంటాయి కదా, దాంట్లోనే చిటికెడు పసుపు వేసుకుని వేసేసుకున్నాను. ఈ పొటల్స్ ఏంటంటే పచ్చివాసన పోయి మొక్క పై తొక్క కొంచెం గట్టిగా ఉంటుందండి, అది మెత్తబడే వరకు మగ్గాలన్నమాట. ముందు ఆనియన్స్ వేసేసామనుకోండి ఆ తొక్క మగ్గదనమాట. కొంతమంది ఏం చేస్తారంటే పీల్ చేసేస్తారు, కానీ ఆ పీల్ చేయటం మంచిది కదా, అదే మంచిది హెల్త్కి. బాగా మగ్గే వరకు చూసుకుని సరిపడా కారం ఈ ముక్కలకు సరిపడా మాత్రమే వేసుకోండి. మళ్ళీ ఉల్లి వేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. బాగా మగ్గిపోతుంది. వీలైతే ఒక మూత పెట్టుకుని కూడా మగ్గించుకోండి. ఒకటి రెండు లేదా రెండు టమోటాలు వేసుకోండి. వేసుకుని బాగా మగ్గాలి. టమోటాలో ఉన్న వాటర్తో పొటల్స్ మొత్తం మగ్గిపోతాయి అన్నమాట. మగ్గిపోయిన తర్వాత ఆనియన్ పేస్ట్ త్రీ స్పూన్స్ వస్తుందండి, అంతే. మీకు అలా ఎక్కువ కాదు, వాటర్ వేసాను కాబట్టి ఎక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ కూడా ఉప్పు కారం వేసుకోండి. నేను దేనికి దానికే వేస్తానండి, ముక్కలకి ముక్కలకి ఉప్పు దేనికి దేనికి వేసుకుని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుని మొక్క ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు మగ్గాలి. మగ్గితేనే టేస్ట్ బాగా వస్తుందండి, అది ఆవిరికి మగ్గుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకోండి. ఈ వాటర్తో కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకొక హాఫ్ కప్పు మీకు నచ్చిన వాళ్ళు పాలు పోసుకోండి. దీనికి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు పన్నీర్ కూరలు అస్తమానం వండుకుంటున్నాం కదా, అలా కాకుండా పాలు వేసిన కూరలు కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదన్నమాట. అలా ఒక టెన్ మినిట్స్ సిమ్లో మూత పెట్టేసి అలా వదిలేస్తే, మీకు గ్రేవీ కావాలనుకోండి కాస్త ముందుగా దింపేసుకోవాలి. గ్రేవీ వద్దు, కొంచెం ఇలాగా మనకి ఇగురులాగా కావాలి అంటే కొంచెం బాగా ట్రై చేసుకోవచ్చు. రోటీస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. అస్తమానం ఆలూ కర్రీ అవి తినలేం కదా రోటీలోకి, ఇలా కూడా ట్రై చేసి చూడండి.